కోవూరు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగా గురువుల పర్యవేక్షణలో విద్యార్థులతో కలిసి యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నేడు విశాఖలో యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆరోగ్యంతో, సంతోషంతో ఉండాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతున్నారని చెప్పారు. మానసిక ఒత్తిడిని అధిగమించి ఆరోగ్యంగా ఉండడం యోగాతోనే సాధ్యమవుతుందన్నారు. యోగా కార్యక్రమాలతో కోవూరు నియోజకవర్గం ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. యోగాను ప్రతి ఒక్కరూ రోజువారీ కార్యక్రమాలలో భాగస్వామ్యం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
శ్వాస వదులుతూ నడుము ఎడమవైపు తిప్పండి. శ్వాస భర్తే हुए సామాన్య స్థితి में आइए. శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితికి రండి. एक और हथेलियों को बाहर की तरफ घुमाइए. చేతులను బయటి వైపు తిప్పండి और धीरे धीरे श्वास भरते हुए हाथों को सिर के ऊपर लेके जाइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ చేతులను తలపైన ఎత్తండి.
ఈరోజు మీకు అందరికీ తెలుసు కదా, మనం ఎందుకు ఇక్కడ అసెంబ్లీ అయ్యామో తెలుసా? 11th international yoga day కోసం మనం ఇక్కడ అందరం అసెంబ్లీ అయ్యాం. మన పిఎం మోడీ గారి ఆధ్వర్యంలో, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మన విద్యా మంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా 11th yoga international day మనం ఈరోజు జరుపుకుంటున్నాము. అందరూ అసెంబ్లీ అయి విశాఖపట్నంలో ఎంతో గొప్పగా, ఎక్కడా జరగనటువంటి విధంగా ఈరోజు మనం యోగా డే జరుపుకుంటున్నాం. మన సీఎం గారు ఏదైతే కల కన్నారో, కలలు కంటున్నారో, హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా మనం ఎలా ముందుకు పయనిస్తున్నామో, అందులో భాగస్వాములైన ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, ఈ కార్యక్రమానికి ఇక్కడ అసెంబ్లీ అయిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ తెలుసు, నిత్యం మనం ఫస్ట్ హెల్తీగా ఉంటే దాని తర్వాత ఏదైనా సాధించవచ్చు. First healthiness is very important. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్కూల్స్లో కానీ ఇళ్లలో కానీ రోజు ఒక 45 మినిట్స్ మీకోసం వెచ్చించి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఇది ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది కాబట్టి ఇక్కడ హాస్టల్లో కూడా ప్రతిరోజు వాళ్ళకి ఒక 1 అవర్ యోగాకి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పిల్లలకి వదిలేయాలని, నేర్పించాలని. దాంతో వాళ్ళు ఎంతో మానసిక ప్రశాంతత ఉంటుంది యోగా చేస్తే. దానివల్ల పిల్లలు ఎటువంటి ఒత్తిడి లేకుండా హ్యాపీగా చదువుకోగలరు. రాబోయే రోజుల్లో మనం ఏదైతే అనుకుంటున్నామో హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని భావి తరాల వాళ్ళకి అందించే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఎంత సాధన చేస్తున్నారో అందులో వీళ్ళందరూ కూడా భాగస్వాములు. కాబట్టి స్కూల్లో టీచర్స్ అందరూ వీళ్ళకి, ఇంట్లో తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి యోగా నేర్పించాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనము ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో నిలబడడం కోసం ఏవైతే మనము చేయాలనుకుంటున్నామో అవన్నిటి దశగా దిశ దిశ దిశని ఉద్దేశించి మన ముఖ్యమంత్రి గారు మనల్ని నడిపిస్తున్నారు.
Yeah.